నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మధ్యలో ఏం మాట్లాడిందో ఒకసారి విందాం మిత్రులారా, దీని తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఒకవేళ బతుకమ్మ చీరలు ఆగిపోతే కొంతమందికి నష్టం జరుగుతుందని వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇస్తే కోటి ముప్పై లక్షల చీరలు మంచి డిజైన్లతోని మంచి క్వాలిటీతోని ముందుకు రమ్మని మా అధికారులకు సూచన చేసినాం.
విన్నారు కదా మిత్రులారా, సీఎం గారు ఏమంటున్నారు? బతుకమ్మ చీరలు బంద్ చేస్తే కొద్దిమంది జీవితాలు ఆగమవుతాయి కాబట్టి, అంటే నేత కార్మికులు అంటే నేత కార్మికులను వాళ్ళ జీవితాల్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వము నాసిరకం చీరలు ఒక్కొక్క చీర ఇచ్చింది, కానీ ఇప్పుడు మేము నాణ్యమైన చీరల్ని రెండు చీరలు చొప్పున ప్రతి మహిళకు అరవై ఐదు లక్షల మహిళలకు రెండు చీరలు చొప్పున కోటి ముప్పై లక్షల చీరలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు బాహాటంగా ప్రకటించిండ్రు. అది చూసిన వారు అందరు నమ్ముతారు, కానీ అది ఎలా సాధ్యమవుతుంది? ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత అది వంద శాతం కాకుండా కనీసం వన్ పర్సెంట్ అయినా సాధ్యమయ్యే విధంగా ఉండాలి. ముఖ్యమంత్రి గారు అసలు ఏమనాలి మిమ్మల్ని అర్థమైతే లేదు, ఏమనాలి మిమ్మల్ని? ఇప్పటికే ఈ మీ ఊకదంపుడు మాటల వల్ల దాదాపు ఒక ఇరవై మంది నేత కార్మికులు ఉపాధి కరువై ఆత్మహత్య చేసుకున్నారు. ఇక రేపు మాపు అనుకుంటా పది నెలల కాలంగా నేత పరిశ్రమ స్తంభించిపోయింది, బంధు పడ్డది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేత పరిశ్రమను కుప్పకూల్చేళ్ళు, మీ రాజకీయ కక్షల వల్ల కుప్పకూల్చేళ్ళు. మరి ఆ నేత పరిశ్రమ కుప్పకూలిపోయిన తర్వాత, నేత పరిశ్రమ ఎక్కడికక్కడ బంద్ అయిపోయిన తర్వాత చీరలు ఎవరు నేస్తారు? ఏ విధంగా రెండు చీరలు ఇస్తారు? ముఖ్యమంత్రి గారు చెప్పడానికి ఎట్లొస్తుందండి మీకు నోరు? అంత అబద్ధాన్ని కూడా అంత కారకండగా చెప్తున్నారు మీరు. చెప్పండి మిట్టారా, వీడియో విషయం మిట్టారా, మీరు అది చెప్పండి. నేత పరిశ్రమ కంప్లీట్ బంద్ అయిపోయింది. నూట కోటి ముప్పై లక్షల చీరలు ఏ విధంగా ఇస్తాడు? కోటి ముప్పై లక్షల చీరలు ఏ విధంగా ఇస్తాడు ముఖ్యమంత్రి? నేత పరిశ్రమ ఎక్కడికక్కడ అయిపోయింది. ఇక ఇస్తే కనుక ఈ సూరత్కో అహ్మదాబాదో లేకుంటే ఎక్కడికో పోయి ఆ రోడ్డు మీద కిలోల చొప్పున చీరలు అమ్ముతారు కదా, ఆ చీరలు ఉనకొచ్చి ఇవ్వడమే ఇస్తే కనుక, అంతే తప్ప దానికి నేత బతుకమ్మ చీరలు బంద్ చేస్తే కొద్దిమంది జీవితాలు ఆగమవుతాయి కాబట్టి అంత ప్రేమ నీకు ఉందా ముఖ్యమంత్రి నేత కార్మికుల పైన?
మీ మూర్ఖత్వం వల్ల, మీ నియంత పాలన వల్ల, మీ నిరంకుశతత్వం వల్ల ఇక నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను మిత్రులారా, ఒక వాస్తవం చెప్తున్నా. పది నెలల కాలంగా siricillaలో నేత పరిశ్రమ కంప్లీట్ స్తంభించిపోయింది. ఉపాధి కరువు నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ ponnamprabhakar ఉగాది తెల్లాల నుంచి ప్రారంభమన్నాడు, ఇక చాలు ఇక చాలు అనుకుంటా పది నెలలు గడిచింది. ఇక పొన్నమన్నకు మాటలు లేవు, మాటలు రావిగా. ఇంకెన్నిసార్లు అబద్ధం ఆడతాడు? ఇక ముఖ్యమంత్రి చేత అబద్ధం ఆడిస్తున్నాడు. నేను ఒకటి చెప్తున్నాను మిత్రులారా, ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే, ఇచ్చిన మాట మీద కట్టుబడాలి అనే చిత్తశుద్ధి ఉంటే నిజంగా తెలంగాణ సంక్షేమాన్ని, ఇప్పుడు నేనేమంటున్నానండి, ఇది తెలంగాణ మహిళలకు, తెలంగాణ ఆత్మగౌరవానికి, నేత కార్మికుల జీవితాలకు సంబంధించిన విషయం. దీన్ని కూడా అబద్ధం ఆడితే, పచ్చి అబద్ధం ఆడితే, ఇప్పుడు పది నెలల కాలంగా బంద్ ఉన్నది, బతుకమ్మ పండుగ దగ్గరనే ఉన్నది. ముఖ్యమంత్రి గారు మీకు సుత చిత్తశుద్ధి ఉంటే మీరు నిజంగా తెలంగాణ ప్రజల, తెలంగాణ మహిళల, నేత కార్మికుల సంక్షేమం కోరేవారైతే ఇచ్చిన మాట మీద కట్టుబడి ప్రతి మహిళకు రెండు చీరలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి పోతారా చెప్పండి? అది ఎందుకంటే ఓ శాస్త్రం ఉంది కాదు, సిగ్గు లేదా జడిగింజ అంటే జడిగింజ అన్నదట, నల్లగుంటి నాకేం సిగ్గు అన్నదట, అట్లా అయిపోయింది. ఇప్పుడు మా పస్సు ఎట్లా అయిపోయిందంటే కొండ నాలుకకు మంది ఎత్తే ఉన్న నాలుగు కూడిపోయిందట. ముఖ్యమంత్రి గారు, పద్మశాలులు కూడా మనుషులే, నేత కార్మికులు కూడా మనుషులే, వారి జీవితాలు ఎట్లా బాగుపడాలని ఆ విధంగా ఆలోచించి తప్పించి నేత పరిశ్రమ కుప్పగూలు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేసి ఎంతోమంది నేత కార్మికులకు ఆత్మహత్యలకు కారణమయ్యి ఇంకా పచ్చి అబద్ధాలు ఆడుతా అంటే వినడానికి పద్మశాలులు పిచ్చోళ్ళు కాదు, తెలంగాణ ప్రజలు కూడా పిచ్చోళ్ళు కాదు. ముఖ్యమంత్రి గారు, మీరు ఇచ్చిన మాట మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన మాట మీద కట్టుబడి ప్రతి మహిళకు నేత కార్మికులు నేసిన చీరలే మళ్ళా ఏడికల్లో తూకం లెక్కన ఇంటికల బుగ్గలు లెక్క కొనుకొచ్చి ఇవ్వడం కాదు. నేత కార్మికుల నేషనల్ చీరలు ఈ బతుకమ్మ పండుగకు ప్రతి మహిళకు రెండు చీరలు ఇవ్వాలి. నువ్వు నిజంగా ముఖ్యమంత్రి అయితే నీకు ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలనుకుంటే మిత్రులారా, వీడు షేర్ చేయండి ముఖ్యమంత్రికి, చూద్దాం ఇక.